Welcome to mahanewz. నేను Mahalaxmi. ys jagan కి నో పవర్ అంటున్నారు అన్నది ఎవరు బయట వారు కాదు, ఆయన సొంత కన్న తల్లే. మరి ఆ వివరాలేంటో చూద్దాం.
ఇంట గెలిచి రచ్చ గెలవాలని పెద్దలు ఊరికే చెప్పలేదు. కన్న తల్లిని, తోడ పుట్టిన చెల్లిని ఉసూరు మనిపించిన జగన్ కి పదవి పోవడం కరెక్టే అంటున్నారు దివంగత రాజశేఖర్ రెడ్డి అభిమానులు. ఆడవాళ్ల ఉసురు ఊరికే పోతుందా? వివరాల్లోకి వెళ్తే వైసీపీ అధినేత మాజీ సీఎం ys jagan విషయంలో ఆయన సొంత తల్లి వైఎస్ విజయమ్మ సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. జగన్ కి నో పవర్ అని ఒక్క మాటలో తేల్చేశారు. ఇంతకీ ఏ సందర్భంలో ఎందుకు ఆమె ఈ విధంగా అన్నారు అన్నది చూస్తే కనుక, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న సరస్వతి పవర్ ల్యాండ్స్ కి సంబంధించిన వివాదం ఎన్సీఎల్టీలో న్యాయ విచారణకు వచ్చిన సంగతి తెలిసిందే. తాను సరస్వతి పవర్ ల్యాండ్స్ లో షేర్లను తన చెల్లెలు వైఎస్ sharmila కు ప్రేమతో సరస్వతి పవర్ లో రాసిచ్చానని, ఇప్పుడు తనకు ఆమె పైన ఎలాంటి ప్రేమ లేదని, అందుకే తన కంపెనీ షేర్లు మొత్తం వెనక్కి ఇస్తూ తన పేరిట బదిలీ చేయాలని కోరుతూ ys jagan ఎన్సీఎల్టీలో పిటిషన్ వేశారు. దీని మీద విచారణ జరుగుతోంది. ఇక వైఎస్ విజయమ్మ ఈ కేసులో తన తరపున దాఖలు చేసిన అఫిడవిట్ లో కుమారుడు జగన్ మీద, అలాగే కోడలు bharati మీద కూడా విమర్శలు చేసినట్లు తెలుస్తోంది. అసలు సరస్వతి పవర్ ల్యాండ్స్ అన్న కంపెనీ తనదేనని విజయమ్మ అఫిడవిట్ లో పేర్కొనడం విశేషం. అంతేకాదు, అందులో జగన్ కి కానీ bharatiకి కానీ ఎలాంటి వాటాలు, అధికారం లేవని ఆమె స్పష్టం చేశారు. మొత్తం షేర్లు తన పేరిట బదిలీ అయ్యాయని, అందువల్ల కంపెనీ తనదని ఆమె వాదిస్తూ ఈ అఫిడవిట్ వేశారు. ఏమాత్రం అధికారం, అర్హత లేని జగన్ పిటిషన్ ఎలా వేస్తారని ఆమె ప్రశ్నించారు. అందువల్ల ఆ పిటిషనే అనర్హతమైనదని అంటున్నారు. ఇక చూసుకుంటే ఈ మొత్తం వ్యవహారంలో sharmilanu అనవసరంగా లాగుతున్నారని vijjayamma జగన్ భారతీయుల మీద ఆరోపణలు చేశారు. అలాగే ఎన్సీఎల్టీని తప్పుదోవ పట్టిస్తున్నారని ఆమె ఆరోపించడం విశేషం. జగన్ sharmila మధ్య ఆస్తుల తగాదా ఉంటే మధ్యలో తనను తెచ్చి కోర్టులో నిలబెట్టారని vijjayamma ఆవేదన వ్యక్తం చేశారు. ఏ తల్లికి ఇటువంటి పరిస్థితి రాకూడదని వాపోయారు. తాను ఉన్న ఈ నిస్సహాయ స్థితికి ఆమె తీవ్ర ఆవేదన చెందారు. ఈ రకమైన పరిస్థితిని తీసుకొని రావడం జగన్ కి bharatiకి తగదని ఆమె అఫిడవిట్ లో పేర్కొన్నారు. ఇక సరస్వతి ల్యాండ్ పవర్స్ లో తనకు వచ్చిన వాటాలు అన్ని చట్టబద్ధమైనవని ఆమె స్పష్టం చేశారు. అటువంటిది ఇందులోని వాటాలను sharmila భవిష్యత్తు కోసం ఇచ్చానని జగన్ చెప్పడం అబద్ధమని ఆమె అఫిడవిట్ లో గట్టిగా చెప్పారు. ఇక సరస్వతి పవర్ కంపెనీలో తనకి మొత్తం 99.75% వాటాలు ఉన్నాయని, జగన్ కి కానీ bharatiకి కానీ వాటాలే లేవని స్పష్టం చేశారు. మరోవైపు చూస్తే గతంలో జగన్ ఈ విషయం మీద కేసు వేసినప్పుడు sharmilకు అప్పట్లో ఒక అన్నగా అభిమానంతోనే సరస్వతి పవర్ రాసిచ్చానని, అయితే ఆమె తన అభిమానాన్ని కోల్పోయారని ఆయన కేసు వేస్తూ కోర్టుకు నివేదించారు. అందుకే తన కంపెనీ తనకు ఇప్పించాలని జగన్ ఎన్సీఎల్టీలో పిటిషన్ వేశారు. అంతేకాదు, ఇదంతా తన కుటుంబంలో జరిగిన ఎంఓయు ఆధారంగానే తన తల్లి vijjayamma పేరుతో ఉన్న వాటాలను బదిలీ చేసినట్లుగా చెప్పారు. కానీ అనధికారికంగా తన తల్లి వాటాలను బదిలీ చేశారని జగన్ ఆరోపించారు. తల్లి చెల్లెల మీద కోర్టుకు జగన్ వెళ్లారని, ఆయనకు రక్తబంధాలు లేవని ఒకవైపు ప్రత్యర్థి పార్టీలు విమర్శిస్తున్న నేపథ్యంలో ఉంది కూడా. మరోవైపు పిసిసి ఏపీ చీఫ్ హోదాలో sharmila సైతం జగన్ మీద విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు ఎన్సీఎల్టీలో వేసిన పిటిషన్లో vijjayamma ఏకంగా కుమారుడు జగన్ మీద, కోడల మీద తీవ్ర వ్యాఖ్యలు చేయడం సంచలనం రేపుతోంది. కన్న తల్లిని ఇంతలా కష్టపెట్టడం, అది కూడా ఆస్తుల విషయంలో కావడం రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చకు దారితీస్తోంది. మరి vijjayamma వ్యాఖ్యలపై జగన్ భారతీయులు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి మరి.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscreb చేయండి.